హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఎర్లీ morning vlog అండి ఇది. మార్నింగ్ నుండి పిల్లలు స్కూల్కి వెళ్ళే వరకు నేను ఏమేమి చేశానో అది చూపించడానికి నేను వ్లాగ్ చేస్తున్నాను. చూసారా, మా ఇంట్లో సెంటు మల్లె పూసింది, రెండు గుత్తులుగా పూసాయి. ఇంకా చాలా పెద్దగా ఉంటుంది కానీ ఇవి ఎందుకో చిన్నగా పూసాయి. గోంగూర ఉంటుంది కదా, అవి మా ఇంట్లో చెట్లు ఉన్నాయి చూపెట్టాను కదా. చూడండి, ఇప్పుడు అవి చాలా రోజులైన తర్వాత కాయలు కూడా కాసాయి. ఇట్లా పూలు పూస్తున్నాయి, కాయలు కాస్తున్నాయి చూడండి. ఎర్లీ మార్నింగ్ ఎన్ని పనులు ఉంటాయంటే పిల్లలు స్కూల్కి వెళ్ళే వరకు చాలా బాగా పనులు ఉంటాయి కదా. ఇప్పుడు నేను ఏమి చేస్తాను స్టార్టింగ్ నుండి మీకు చూపిస్తాను, పదండి. ఫస్ట్ నేను వేడి చేసుకుంటున్నాను. ఎర్లీ మార్నింగే ఫస్ట్ పాలు వేడి చేస్తున్నాను. పాలు అయిన తర్వాత ఏం చేశాను, పాలు హీట్ అయ్యాయి. హీట్ అయిన తర్వాత నేను చిక్కుడు కర్రీ చేస్తున్నాను ఈరోజు పిల్లలకి. చిక్కుడుకాయ కర్రీ నేను పోపు వేసాను, చూపించలేదు, డైరెక్ట్ పోపు వేసాను నేను. కొంచెం ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, పసుపు, ఉల్లిగడ్డ ఇవన్నీ వేసి పోపు వేసాను. పోపు వేసాక పక్కన నేను కూడా పెట్టుకున్నాను. పిల్లలకి వాటర్ హీట్ చేస్తున్నాను. ఇటు పాలు హీట్ అయ్యాయి, ఇటు చిక్కుడుకాయ కర్రీ అవుతుంది, అటు వాటర్ హీట్ అవుతున్నాయి. ఇక్కడ రైస్ కుక్కర్లో రైస్ పెట్టాను. మనకు 7:30 వరకు పిల్లలు వెళ్తారు కదా, మనం అందుకని అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. నిన్న నైటే నేను దోశ పిండి పట్టి పెట్టుకున్నాను పిల్లలకి ఈరోజు దోశ చేయడానికని. రైస్ కుక్కర్లో రైస్ అయిపోయింది, అన్నం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నేను చిక్కుడుకాయలకు టమాటాలను రెండు కట్ చేస్తున్నాను, చిన్న చిన్నగా కట్ చేస్తున్నాను. టమాటాలను చిన్న చిన్న కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇవి అందులోకి వేసేసుకుందాము చిక్కుడుకాయల కర్రీలకు. చిక్కుడుకాయల కర్రీలకు అందరూ పచ్చిమిరపకాయలతో చేస్తారు, కానీ నేను కారంతో చేస్తున్నాను. పచ్చిమిరపకాయలు మా పిల్లలు తినరు కాబట్టి నేను కారంతో చేస్తున్నాను. అరకిలో చిక్కుడుకాయలకు నేను తగినంత కారం వేసుకున్నాను, కొంచెం ఉప్పు తగినంత ఉప్పు కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు టమాటాలు కూడా ఇందులోకే వేసేసుకుందాము. వీటన్నింటిని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మంచిగా కలిపేంత వరకు మంచిగా కలుపుకొని ఒక 10 మినిట్స్ మంచిగా ఉడికించుకోవాలి. ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాసెస్లో చేస్తారండి. చిక్కుడుకాయని నేను ఇలా చేస్తాను.
ఒక 10 మినిట్స్ ఉడికిన తర్వాత ఇందులోకి మనం ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందాము. కొత్తిమీర వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మళ్ళీ ఒక 5 మినిట్స్ మంచిగా ఉడికించుకోవాలి. కొత్తిమీర వేసినాక 5 మినిట్స్ తర్వాత కొత్తిమీర మంచిగా ఉడికాయి. గ్యాస్ కట్టేస్తున్నాను నేను. చిక్కుడుకాయ కర్రీ అయిపోయింది. ఇప్పుడు టమాటా పచ్చడి చేసుకుంటున్నాను. టమాటా పచ్చడికి నేను 4 టమాటాలు తీసుకున్నాను, వెల్లుల్లిపాయలు తీసుకున్నాను, కొంచెం జీలకర్ర వేసేసుకుంటున్నాను. వీటన్నిటిని ఇప్పుడు మనం గ్యాస్ మీద పెట్టేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసి వీటన్నిటిని వేపుకోవాలి. డిస్టర్బెన్స్ వస్తుందండి, ఏమనుకోకండి. కొంచెం వేగా ఇందులోకి 4 టమాటాలు వేసుకున్నాను కదా, 4 టమాటాలు ఇందులోకి వేసేసుకుందాము. కొంచెం కొత్తిమీర వేసేసుకుంటున్నాను. ఇందులోకి కొంచెం చింతపండు కూడా ఇందులోకి వేసేసుకుంటున్నాను. ఇవన్నింటిని మంచిగా కలిసేంత వరకు కలుపుకోవాలి. కొంచెం మగ్గేంత వరకు ఉడికించుకోవాలి వీటన్నింటిని. ఇప్పుడు ఒక 5 మినిట్స్ ఉడికి చూడండి, మొత్తం మంచిగా ఉడికిపోయాయి. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ పట్టేసుకుందాము. ఒక మిక్సీ బౌల్లో ఇవన్నీ మిక్సీ పట్టేసుకుందాం అంతే. ఇప్పుడు ఒక ఉప్పు దానికి తగినంత వేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకుందాము. చూసారా, టమాటా పచ్చడి కంప్లీట్ అయింది. పిల్లలు ఏమైందని వేడిదే పట్టేశాను నేను. దోశ పట్టాను కదా, దోశ పిండి నేను కొంచెం ఇప్పుడు దోశలు వేయాలి కాబట్టి దానికి తగినంత పిండి తీసుకొని నేను బౌల్లోకి తీసుకుంటాను. మిగతా నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను, మళ్ళీ యూజ్ అవుతుంది కదా. అందుకని ఇప్పుడు ఈ రోజుకి కావాల్సినంత తీసుకొని పెట్టుకున్నాను. మిగతా అంతా నేను ఫ్రిడ్జ్లో పెట్టేశాను. దీంట్లో కొంచెం ఉప్పు, కొన్ని వాటరు వేసుకొని మంచిగా కలుపుకుంటున్నాను. మనం దోశ ఎంత అయితే ఎలా వేయాలో దానికి తగినంత వాటర్ పోసుకొని దోశ వేసే విధంగా కలుపుకొని పెట్టుకుంటున్నాను నేను. ఇలా కలుపుకున్నాను. ఇప్పుడు మనం పెనం పెట్టుకొని దోశలు వేసేసుకున్నాం. ఇప్పుడు మనం పిల్లలు అయ్యారని అంతలోపు నేను చట్నీ అయిపోయింది. ఇప్పుడు దోశలు వేసేస్తే మా బాబు తినేస్తారు. దోశ వేసేసుకొని కొంచెం దానిపైన ఆయిల్ వేసేసుకున్నాం అనుకొని మనకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది దోశ. కొంచెం త్వరగా తీస్తే కొంచెం మెత్తగా ఉంటుంది, లేదంటే మళ్ళీ గట్టిగా అవుతుంది. చాలా మెత్తగా మృదువుగా వస్తాయండి దోశలు. మా పిల్లలకి బ్రేక్ తినడానికి ఉన్న బ్రేక్ బాక్స్లోకి కూడా నేను దోశలు పెట్టేస్తాను కదా, వాటన్నిటికీ తగినన్ని నేను దోశలు వేసేసుకుంటున్నాను. బాబుకు పెట్టేస్తున్నాను చూడండి చట్నీ ఉన్ను. దోశలు వేసుకొని మా బాబుకు టిఫిన్ ఇచ్చేస్తున్నాను. ఇప్పుడు దోశ వేసాను కదా, అవి తినడానికి ఇచ్చేస్తున్నాను ఇప్పుడు నేను. టమాటా చట్నీ దోశ. పిల్లలకు బాక్సులు చూసారా ఎన్ని ఉన్నాయి, ఇద్దరు పిల్లలకి నేను బాక్సులు పెట్టాలి కాబట్టి ఇప్పుడు రైస్ పెట్టేస్తున్నాను. ఇద్దరు పిల్లలకి బాక్సులు పెట్టాలి కదా, అందుకనే రైస్ కంప్లీట్, మీ వంట అంతా కంప్లీట్ అయింది. ఇప్పుడు బాక్స్ పెట్టేస్తున్నాను నేను. ఇక్కడ రైస్ పెట్టేసి ఇద్దరు పిల్లలకి. తర్వాత కొంచెం చట్నీ బాక్సులలో చట్నీ పెట్టేస్తున్నాను. పిల్లల బాక్సులు కట్టాలంటే హడావిడి ఉంటుందో, పొద్దు పొద్దున్నే చాలా ఉంటుంది. ఎన్ని వేస్తే పిల్లలు బాక్సులో కంప్లీట్ అవుతుంది. బ్రేక్ టైంలో తినడానికి నేను దోశనే పంపిస్తాను, ఏ టిఫిన్ చేసి పంపిస్తాను. దోశ వేసి మళ్ళీ కర్రీ బాక్సులలో పెట్టేస్తున్నాను. అన్నీ వేడి వేడిగా ఉన్నాయండి, అన్నీ ఇప్పుడే అయినాయి కదా, కొంచెం సేపు పెట్టున్నాను. నేను దోశలు కూడా బాక్సులోనే చిన్న టిఫిన్ పెట్టి పక్కన దోశ పెట్టి పంపిస్తాను. ఈరోజు స్నాక్స్కి నేను కీరా పెట్టాను. ఒక్కొక్క టిఫిన్ ఒక్కొక్కరు కట్టేస్తున్నాను పిల్లలుగా.
ఇవన్నీ బాక్సులు దేని దానికి ప్రిపేర్ చేసి పెట్టాలి. బాటిల్స్, వాటర్ పెట్టడం, బ్రేక్ పెట్టడం, బాక్సులు కట్టేయడం అన్నీ చేయాలి. బాక్స్లో బ్యాగులో పెట్టేద్దాము. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. మీకు కూడా ఇన్ని పనులు ఉంటాయా? మీ పిల్లల్ని స్కూల్కి పంపించడానికి ఎన్ని ఉంటాయో చూశారు కదా, మీరు కూడా ఇలా చేస్తారు కదా, చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you friends.